చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. సల్లగుండాలా సక్కంగుండాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా. నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటాయి రాళ్ళుంటాయి, కన్నీటి చెలిమెల్లో కథలుంటాయి ఎదలుంటాయి. చీకట్ల బతుకుల్ని పారదోలాలా నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా సూర్యుడవ్వాలా. చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. సల్లంగుండాలా సక్కంగుండాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా. అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుళ్ళు, రేపటి దారులు చూపే బడులుండే టీచర్లు. మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా, ఆకాశపు అంచుల్ని తాకి రావాలా, నేల దించాలా. చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా. అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు, పోరాటం చేయడము తప్పేమి కాదు. పడిలేచే కెరటల్లా సాగాలి పయనం, చరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం, నీ అడుగుల పవనం. చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. Okay, thank you. చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. సల్లగుండాలా సక్కంగుండాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా.
నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటాయి రాళ్ళుంటాయి, కన్నీటి చెలిమెల్లో కథలుంటాయి ఎదలుంటాయి. చీకట్ల బతుకుల్ని పారదోలాలా, నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా సూర్యుడవ్వాలా. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. సల్లంగుండాలా సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా. అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుళ్ళు, రేపటి దారులు చూపే బడులుండే టీచర్లు. మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా, ఆకాశపు అంచుల్ని తాకి రావాలా, నేల దించాలా. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు, పోరాటం చేయడము తప్పేమి కాదు. పడిలేచే కెరటల్లా సాగాలి పయనం, చరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం, నీ అడుగుల పవనం. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా.